రాజా రణ్వీర్ సింగ్ అండ్ రాణి రూడాబాయి తమ రాజ్యంలోని ప్రజల దాహాన్ని తీర్చడం కోసం, తమ రాజ్యంలోని ప్రజల అవసరాల కోసం తవ్వించిన బావిలోనే తమ ప్రాణ త్యాగం చేసిన వీర వనిత, వీర రాణి హిస్టరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Hi, this is Padmaja Rallapalli. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మేము గుజరాత్ ట్రిప్ వెళ్ళాం కదా, ఆ ట్రిప్లో ఇది లాస్ట్ వీడియో అనమాట. ఈ ట్రిప్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉండింది. ద్వారకా టు సోమనాథ్ వెళ్ళాము. చాలా అన్ని ప్లేసెస్ చాలా అద్భుతమైన ప్లేసెస్ అనమాట. అన్నీ చూడాల్సిన ప్లేసెస్. మీరు ఎవరైనా ఇంకా చూడకుండా ఉంటే వెళ్ళి నా ఛానల్లో చెక్ చేయండి. ఈ ట్రిప్ వీడియోస్ అన్నీ గుజరాత్ ప్లేలిస్ట్లో ఉంటాయి, వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకా మనం ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది ఒక అద్భుతమైన హిస్టారికల్ ప్లేస్ అనమాట. ఇంకా ఆర్కిటెక్చరల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఆర్కిటెక్చర్ అంతా. ఇది ఒక రాణికి సంబంధించిన వీడియో. ఈ రాణి వచ్చేసి రాణి రూడాబాయి అనమాట ఈమె పేరు. ఈమె వచ్చేసి రణ్వీర్ సింగ్ యొక్క భార్య అనమాట. వీళ్ళు 1498వ సంవత్సరంలో గుజరాత్ సామ్రాజ్యాన్ని పరిపాలించేవాళ్ళు. ఆ సమయంలో వర్షాలు పడకుండా సామ్రాజ్యంలోని ప్రజలందరూ తాగడానికి కానీ వ్యవసాయానికి కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా, నీళ్లు లేకుండా చాలా ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. ఆ సమయంలో రాజా రణ్వీర్ సింగ్ ఈ ఐదంతస్తుల బావిని కట్టిస్తారనమాట. ఈ ఐదంతస్తుల బావినే స్టెప్ వెల్ అంటారు. అడాలజ్కి వావ్ అని కూడా అంటారు. వావ్ అంటే గుజరాతీ భాషలో బావి అనమాట. అందుకని ఈ బావి పేరు అదాలజ్కి వావ్ అని పేరు వచ్చిందనమాట. స్టెప్ వెల్ అని కూడా అంటారు. ఈ స్టెప్ వెల్ అంటే ఇది 5 అంతస్తులుగా ఉంటుంది కాబట్టి, స్టెప్ స్టెప్స్గా ఉంటుంది కాబట్టి దీనికి స్టెప్ వెల్ అని పేరు వచ్చిందనమాట. ఇది ఇలా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్క అంతస్తు ఒక్కొక్క అలా కోటలాగా అనిపిస్తుంది. ఇది మొత్తం చూడడానికి ఒక కోటలాగా అనిపిస్తుంది. ఇది భూగర్భంలో ఉంటుందన్నమాట. పైన సాధారణంగా ఉంటుంది, పైన వచ్చేసి పార్క్ ఉంటుందన్నమాట. ఇంకా కిందకి దిగుతూ ఉంటే 5 అంతస్తులు ఉంటుందన్నమాట. ఇదంతా మొత్తం చూడడానికి ఇట్లా కట్టించడంలో ఇది వచ్చేసి కడుతూ ఉండేటప్పుడు మధ్యలో ఆగిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ రాజుకి ఇంకొక రాజుకి శత్రు రాజ్యానికి యుద్ధం వచ్చినప్పుడు ఈ శత్రు రాజు దగ్గర ఈ రాజు వచ్చేసి రణ్వీర్ సింగ్ రాజు వచ్చేసి చనిపోతారనమాట ఆ శత్రు రాజు దగ్గర. ఆ రాజు పేరే మొహమ్మద్ బెగాడా. మొహమ్మద్ బెగాడా వచ్చి ముస్లిం సామ్రాజ్యానికి రాజు అన్నమాట. రాజా రణ్వీర్ సింగ్ చనిపోయిన తర్వాత ఆ రాణి రూడాబాయి కూడా చనిపోవాలని ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తుండేటప్పుడు మొహమ్మద్ బెగాడా ఆమెను పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తారు. అప్పుడు ఆమె ఒక కండిషన్ పెడుతుందన్నమాట. ఏదైతే ఈ స్టెప్ వెల్ మధ్యంతరంలో ఆగిపోతుందో ఆ స్టెప్ వెల్ని కంప్లీట్ చేసిన తర్వాతే నన్ను పెళ్లి చేసుకోవాలి అనేసి ఒక కండిషన్ పెడుతుందన్నమాట. ఆ కండిషన్కి ఒప్పుకొని ఆ మొహమ్మద్ బెగాడా ఈ స్టెప్ వెల్ని అయితే ప్రారంభిస్తారు. అందుకే ఈ స్టెప్ వెల్ వచ్చేసి ఇస్లామిక్ ఆర్కిటెక్చరల్గాను ఉంటుంది. ఆర్కిటెక్చర్ అయితే రెండు విధాలుగా ఉంటుందన్నమాట. ఇస్లామిక్ స్టైల్లోనూ ఉంటుంది, అట్లా హిందూ స్టైల్లోనూ ఉంటుందన్నమాట. ఫస్ట్ రణ్వీర్ సింగ్ స్టార్ట్ చేసినప్పుడు హిందూ ఆర్కిటెక్చర్ని ప్రారంభిస్తారు. తర్వాత ఈ మహమ్మద్ బెగాడా వచ్చిన తర్వాత ఇస్లామిక్ ఆర్కిటెక్చర్ని అయితే ప్రారంభిస్తారనమాట. అందుకే రెండు మిక్స్ అయి ఉంటాయన్నమాట అక్కడ. సో అందుకు ఆ తర్వాత ఏం జరుగుతుందంటే తర్వాత కంప్లీట్ అయ్యి లాస్ట్కి వచ్చేసరికి ఇంకా కంప్లీట్ అయిపోయిందని చెప్పేసరికి ఆమెని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తారు. అప్పుడు రాణి రూడాబాయికి మహమ్మద్ బెగాడాని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే తన భర్త రణ్వీర్ సింగ్ ప్రారంభించిన ఆ స్టెప్ వెల్, ప్రజల కోసం ప్రారంభించిన ఆ స్టెప్ వెల్ అర్ధాంతరంగా ఆగిపోతుంది కాబట్టి ఆ కండిషన్ పెట్టి ఒప్పుకుంటుందన్నమాట. ఇప్పుడు అదైతే పూర్తయిపోయింది. ఆ బావి పూర్తయిన తర్వాత ఇంకా తనతో అవసరం లేదు కాబట్టి ఆ బావిలోనే దూకి ఆత్మాహుతి చేసుకోవాలనుకుంటుంది. అదే అనమాట ఈ స్టోరీ. ఈ స్టెప్ వెల్ వచ్చేసి 5 అంతస్తులు ఉంటుంది, మల్టీ స్టోరీడ్, 5 స్టోరీడ్ కాబట్టి పైనుంచి దూకి ఆ బావిలోనే చనిపోతుంది, ఆత్మాహుతి చేసుకుంటుందన్నమాట. అదే ఈ స్టెప్ వెల్ యొక్క హిస్టరీ అనమాట. ఇది ఇలా ఉంటుందన్నమాట చూడ్డానికి. ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క దేవుడైతే ఉంటారనమాట. వినాయకుడు అట్లా, దుర్గామాత అట్లా ఉంటారనమాట ఒక్కొక్క స్టెప్ రణ్వీర్ సింగ్ ప్రారంభించినప్పుడు. తర్వాత ఇస్లామిక్ రాజు ప్రారంభించినప్పుడు ఇస్లామిక్ ఆర్కిటెక్చర్ని అయితే ప్రారంభిస్తారనమాట. అందుకు మిక్స్ అండ్ మ్యాచింగ్గా ఉంటుందన్నమాట ఈ కట్టడాలు అయితే. వర్షాలు పడినప్పుడు ఈ స్టెప్స్ స్టెప్స్గా పైకి వస్తాయన్నమాట. ఆ వాటర్ అంతా ఇక్కడ ఇంకి ఇట్లా స్టోర్ అయ్యి ఇక్కడ పైకి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఒక్కొక్క స్టెప్ మన ఎంత స్టోర్ అయినప్పుడు ఏ లెవెల్లో ఉన్నప్పుడు ఆ లెవెల్లో నుంచి మనము ఈజీగా ఆ బావిలో నుంచి నీళ్లు తోడుకునేలాగా అట్లా స్టెప్స్ కట్టింటారనమాట. ఇట్లా అంత అద్భుతమైన కట్టడాలు అనమాట. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ స్టెప్ వెల్ లోపలికి వెళ్ళే కొద్దికి మనకి టెంపరేచర్ కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. టెంపరేచర్ తగ్గిపోతూ ఉంటుంది, చాలా కూల్గా ఉంటుంది ప్లేస్, ఈ ప్లేస్ అయితే లోపలికి వెళ్తూ ఉంటే. సో ఇక్కడ ఇదన్నమాట దీని స్టోరీ వచ్చేసి. ఇంకా దీనికి చుట్టూ 3 పక్కల స్టెప్స్ ఉంటాయి. ఒక పక్క మాత్రం ఇట్లా లోపలికి ఉంటుందన్నమాట బావి చూడ్డానికి. రాణి రూడాబాయి చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాల వరకు ఆ బావిని యూజ్ చేయకుండా అలాగే మూతబడిపోయి ఉండింది. తర్వాత స్వామినారాయణ స్వామి కొన్ని పూజలు అయితే చేసి యథావిధిగా మళ్ళా తర్వాత ఆ బావిని యూజ్ చేసుకునేలాగా ప్రజలందరికీ చాటించి ప్రజలు బాగా సంతోషంగా ఈ బావిలో నిండి నీరు తాగడానికి అలా బ్రతకడానికి యూజ్ చేసుకునేవాళ్ళు. వ్యవసాయానికి కూడా తోడ్పడేదన్నమాట. ఇది కొన్ని సంవత్సరాలు ఎప్పుడూ అక్కడ గుజరాత్లో నీటి కొరత అయితే ఎప్పుడూ ఉండేదన్నమాట. వర్షాధారిత ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని ఈ బావి చాలా ఆదుకునేదన్నమాట ఆ కాలంలో.
ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క దేవుడు ఉంటారు కాబట్టి ఆ కాలంలో అక్కడ ఉండే ప్రజలందరూ, ఆడవాళ్ళు అందరూ కలిసి ఇక్కడ వచ్చి పూజలు చేసుకొని మాట్లాడుకుంటా చిట్చాట్ చేసుకొని ఇట్లా రిలాక్స్ అయ్యి ఇక్కడ ఒక్కొక్క స్టెప్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ అలా రిలాక్స్ అయ్యి వెళ్ళే వాళ్ళంట ఆ కాలంలో అక్కడ ఆ బావి దగ్గర కూర్చొని. సో అట్లా ముచ్చట్లు పెట్టుకొని కూడా వెళ్ళే వాళ్ళంట. ఇంకా పండగలు అట్లాంటివి కూడా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళంట ఇక్కడ అప్పుడంట. సో అలా జరిగిందనమాట ఇక్కడ ఈ హిస్టరీ. సో ఈ కట్టడం కట్టిన తర్వాత ఎవరైతే ఆర్కిటెక్చర్ని నిర్మించారో వాళ్ళని కూడా ఆ రాజు అయితే మొహమ్మద్ బెగాడా రాజు చంపేస్తారనమాట వాళ్ళని. ఎందుకంటే ఇట్లాంటి కట్టడం మరెక్కడా ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళని కూడా ఆర్కిటెక్చర్ని నిర్మించిన వాళ్ళని కూడా చంపేస్తారనమాట.
లోపలికి దిగేదానికి చూడు ఎంత లోతుంది కదా.
వాళ్ళ సమాధులు కూడా ఈ పైనే, ఈ పక్కన, ఈ బావి పక్కనే వాళ్ళ సమాధులు కూడా ఉంటాయన్నమాట. ఇవి చూపిస్తాను ఇప్పుడు వస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట. పైకి వెళ్ళిన తర్వాత ఈ బావినంతా క్లోజ్ చేసేసి ఉంటారనమాట. పైనుంచి చూడడానికి కూడా మనకి కనిపించదు, ఎందుకంటే అక్కడి నుంచి పడినా లోపలికి వెళ్తే మళ్ళీ మనం ప్రాణాలు దక్కవు కాబట్టి ఇట్లా ఉంటుందన్నమాట. పైన క్లోజ్ చేసేసి ఉంటారు. ఇప్పుడైతే ఆ బావిని ఎవరు యూజ్ చేసుకునేది లేదు. తర్వాత ఈ వర్షాధారిత ప్రాంతాలు కూడా ఈ బావిని అయితే యూజ్ చేసేది లేదంట. ఎందుకంటే ఇదొక హిస్టారికల్ ప్లేస్ అయిపోయింది, ఇంకా ఇది టూరిజం ప్లేస్ లాగా తయారు చేసేసినారన్నమాట. ఇదే అన్నమాట ఆ 5 సమాధులు అయితే ఎవరైతే వాళ్ళు నిర్మించారో ఆ బావిని, వాళ్ళ సమాధులు అయితే వాళ్ళని చంపి అక్కడ సమాధి చేసేసారనమాట. సో ఇదన్నమాట, ఇలా ఉంటుందన్నమాట ఈ బావి. ఓ 3 పక్కల స్టెప్స్ ఉంటాయి, ఒక పక్క మాత్రం ఈ బావిని తవ్వి కట్టించుంటారు. ఆ స్టెప్స్ స్టెప్స్గా ఇట్లా నిర్మించుంటారు అన్నమాట. ఇదన్నమాట. సో ఇక్కడ ఒక మా గ్యాంగ్లో ఒకరికి లవ్ మ్యారేజ్ అయింది ఆ కాలంలో. వాళ్ళు ఎట్లా ప్రపోజ్ చేసినారని ఒక చిన్న ఆట పట్టించినాము. అదైతే ఇక్కడ ఈ సీన్ జరిగింది. ఇదైతే ఎంజాయ్ చేయండి.
నువ్వు మాకు ఫోన్ ఉండకూడదు.
I love you చెప్పొచ్చునా?
వీడియో అన్న ఫస్ట్ మీరు అట్ట చెప్పినారు, అట్టే చెప్పండి. ఏ పేరుతో పెట్టినారో వీడియో. గట్టిగా కొట్టారు, కింద పడిపోయింది.
ఇంకా అక్కడి నుంచి స్వామినారాయణ స్వామి టెంపుల్ అయితే ఒకటి ఉంటుంది. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికైతే ఫోన్లు, కెమెరాస్ అట్లాంటివి అలౌడ్ లేదు. సో ఈ కట్టడాలు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడ్డానికి ఇస్కాన్ టెంపుల్ లాగా ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మిస్ అవ్వకుండా చూడండి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా. లోపల పార్కు, దశావతారాలు అట్లాంటివన్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.